Hi friends, welcome to Bobby truck vlogs. ఈ రోజైతే మనమైతే కోళ్ళ మేతకైతే లోడ్కి వెళ్తున్నాం అనమాట. అక్కడైతే లోడింగ్ ప్రాసెస్ గట్రా అయితే ఎలా జరుగుతుందో అంతా మీకు అయితే చూపిస్తాను. మనమైతే ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఈ ఫ్యాక్టరీ అయితే మనమైతే ఫస్ట్ అయితే ఈ లోడ్కి సంబంధించిన రిసీవ్ అయితే తీసుకోవాలి. మనకైతే చిన్న స్లిప్ ఇస్తారనమాట, అది కాటాకాడ ఇవ్వాలి. అప్పుడైతే మనకైతే లోపలికి అయితే ఎంట్రీ చేస్తారు. మనమైతే ఫ్యాక్టరీ లోపలికి అయితే వచ్చేసాం. ఈ బస్తాలని అనమాట మనకైతే లోడింగ్ అయితే చేస్తారు. ఈ లోడ్కి అయితే బాడీలు అయితే పట్ట వేయాలన్నమాట. నీరు చెమ్మ ఉన్న ఈ లోడ్ అయితే గడ్డగడ్డద్ది. అందువల్ల అయితే మనం అయితే ఈ బాడీలు అయితే పట్ట వేసుకోవాలి. మనకైతే లోడింగ్ అయితే మొదలు పెట్టేశారనమాట. ఈ కంటైనర్ ద్వారా అయితే ఒక్కో బస్తా ఒక్కో బస్తా వేస్తున్నారు. మనమైతే ఈ లోడ్కి వచ్చినప్పుడు అయితే బస్తాలు అయితే లెక్కేసుకోవాలన్నమాట. ఒకవేళ తక్కువ అయితే మనకి ఎలా అయితే కట్ చేస్తారు. మా డాడీ అయితే బాడీలో ఉండి అయితే బస్తాలు అయితే లెక్కేస్తున్నారు. వాళ్ళు కూడా లెక్కేస్తారనమాట. కాకపోతే అయితే మనం కూడా లెక్కేసుకోవాలి. ఒకవేళ లెక్క తేడా వస్తే మనకి ఎర్రలు అయితే కట్ చేస్తారు. ఈ లోడ్ వచ్చి అయితే మనకి అనపర్తి అనమాట. అనపర్తి కోళ్ళ ఫారం అనమాట ఈ లోడు. మన బండి అయితే లోడింగ్ అయితే సగం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 2 నెట్లు ఉందన్నమాట. ఈ అన్న వాళ్ళు అయితే లోడింగ్ అయితే చాలా జాగా చేస్తున్నారు. అందువల్ల చాలా లేట్ అయిపోతుంది. మనకి లోడింగ్ అయిపోయిన వెంటనే అయితే మన బండి అయితే పట్ట వేసి అయితే కాట అయితే పెట్టాలన్నమాట. మన బండి అయితే పట్ట వేసాం అనమాట. పట్ట వేసినప్పటికైతే చాలా చీకటి అయిపోయింది. టైం వచ్చి అయితే 6 అవుతుంది. మన బండి అయితే పట్టకట్ట అన్నీ వేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం అయితే కాటకాడికి వెళ్తున్నాం. నైట్ అనమాట ఇది. ఫ్యాక్టరీలో అయితే లైటింగ్ అయితే సూపర్ ఉంది. ఇంతకు ముందు అయితే ఫ్యాక్టరీలో అయితే రోడ్లు లేవన్నమాట. మట్టి రోడ్డు అనమాట. బండ్లు గట్ట అయితే దిగబడిపోయి రీసెంట్గా అయితే మన మొన్న అయితే రోడ్లు వేసారు. ఇప్పుడైతే రోడ్లు గట్ట అంతా బాగానే ఉన్నప్పుడు మనం అయితే కాటాకాడికి వచ్చేసాం అనమాట. మన బండి అయితే కాటా అయితే పెట్టామన్నమాట. పార్టీ అతను అయితే వచ్చాడు. వాతావరణం అయితే బాగాలేదనమాట. మన బండికి అయితే 2 పట్టాలు అయితే బాగానే అయితే వేసేసాం. మన బండి అయితే కాటా పెట్టిన తర్వాత అయితే పేపర్లు అయితే రేపు పొద్దున వస్తాయని చెప్పారు. మన బండి కాటా అయితే 20 టన్నులు అయితే వచ్చిందనమాట లోడు. మనమైతే మన బండి అయితే సైడ్కి అయితే పెట్టేస్తున్నాం అనమాట. రేపు పొద్దున 10 గంటలకి అయితే ఫోన్ చేస్తానని చెప్పారు.
మనమైతే పొద్దున్న అయితే 9:30కి అయితే వచ్చేసాం అనమాట. మనకైతే పేపర్లు అయితే గమ్మున అయితే ఇచ్చేసారు. పార్టీ అతనికి అయితే ఫోన్ చేసాం అనమాట. గమ్మున అయితే వచ్చేయమన్నారు. అన్లోడింగ్ అయితే గమ్మున చేసేస్తానని చెప్పారు. ఈ గేట్ కాడ అయితే ఎంటర్ తీసుకోవాలన్నమాట. మనకైతే కాటా స్లిప్ లాంటిది ఇస్తారు. స్లిప్ ఎత్తే అయితే మనమైతే బయటికి అయితే ఎలా చేస్తారు. మనకైతే బయటికి అయితే ఎలా చేసేస్తున్నారు అనమాట. గేట్లు అయితే తీశారు. మనమైతే నిన్నైతే లోడింగ్కి వచ్చినప్పుడు అయితే గమ్మునైతే లోడింగ్ చేసేస్తారని చెప్పేసి గమ్మున వచ్చేసాం అనమాట. ఆయిల్ అయితే కొట్టించలేదు. ఇప్పుడైతే కొంచెం దూరం వెళ్ళాక అయితే మన బండి అయితే ఆయిల్ అయితే కొట్టించాలన్నమాట. ఎండ అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. మనమైతే సాయంత్రం అయితే బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే పార్టీ అన్న వాళ్ళు అయితే గమ్మునైతే వచ్చేయమన్నారని చెప్పి అయితే మనమైతే గమ్మునైతే బయలుదేరిపోతున్నాం. లోడింగ్ అయిపోద్దని చెప్పారు. కోరుకొండ అయితే రీచ్ అయిపోయాం అనమాట. కోరుకొండలో అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది అనుకున్నాం. ట్రాఫిక్ అయితే పెద్ద లేదనమాట. ముందు ట్రిప్లో అయితే నైట్ 6 ఆ టైంకి అయితే బయలుదేరాం. అప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్లో నుంచి అయితే ఒక అరగంట నుంచి అయితే కదలలేదనమాట బళ్ళు. ట్రాఫిక్ లేదు, చాలా లేట్. ఇప్పుడైతే పెద్ద అయితే ట్రాఫిక్ లేదనమాట. మనమైతే బూరుగుపూడి జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాం. మనం బూరుగుపూడి జంక్షన్ నుంచి అయితే ఇలా లెఫ్ట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇలా రాజానగరం రోడ్డు. ఈ రూట్లో అయితే చిన్న చిన్న ఊర్లు ఉంటాయి అనమాట. నందరాడ, దోసకాయలపల్లి, చిన్న చిన్న ఊర్లు అయితే ఉంటాయి అనమాట. నరేంద్రపురం అయితే రాజానగరం అనమాట. మనమైతే 1 కిలోమీటర్లు అయితే బొంకు ఉంటుంది అనమాట. అక్కడైతే మన బండికి అయితే ఆయిల్ కొట్టించాలి. ఈ బొంకులు అయితే మనం ఎప్పుడైతే ఆయిల్ అయితే కొట్టించలేదు అనమాట. ఇప్పుడైతేనే కొట్టిస్తున్నాం. HP bunk అనమాట ఇది. ఆయిల్ కొట్టించడం అయితే అయిపోయింది అనమాట. మన బండికి అయితే 5,000 అయితే ఆయిల్ కొట్టించాం అనమాట. బిల్లు అయితే తీసుకుంటున్నాం. ఈ ఊరు వచ్చి అయితే దోసకాయలపల్లి అనమాట ఇది. మనమైతే నరేంద్రపురం రాజానగరం హైవే తగిలేదాకా అయితే చిన్న చిన్న గల్లీలు అనమాట. రోడ్లు చిన్న చిన్నగా ఉంటాయి, చిన్న చిన్న రోడ్లు అనమాట. రోడ్ల పక్కన ఇల్లులు, షాపులు గట్రా అన్నీ ఉంటాయి అనమాట ఇక్కడ.
నరేంద్రపురంకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇంకా రాజానగరం అయితే 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. నరేంద్రపురంలో స్కూల్లో అయితే ఒకప్పుడైతే చదివాను అనమాట. 6th class 7th class చదివాను. ZPHI స్కూల్లో అయితే చదివాను అనమాట. ఇదేనమాట స్కూలు. ఇంకా ప్లే గ్రౌండ్ అనమాట అది. ఎన్ని చుట్టూరు పొలాలు అయితే ఉంటాయి ఇక్కడ. రాజానగరం అయితే రీచ్ అయిపోయాం అనమాట. రాజానగరం అయితే మనం అయితే ఊర్లో నుంచి అయితే వెళ్ళిపోతాం ఇప్పుడు అనపర్తి. మా రాజానగరంలో అయితే టైం అయితే 3:02 అవుతుంది. ఈ పార్టీ అన్న వాళ్ళు అయితే కాల్ అయితే తెగ చేసేస్తున్నారు అనమాట. 3 గంటల కల్లా అయితే బండి అయితే అన్లోడింగ్ పాయింట్లు అయితే పెట్టమంటున్నారు. మనమైతే ఇంకా అయితే గంటలు అయితే అనపర్తి అయితే వెళ్ళిపోతాం. హైవేలు అయితే దాటుతుంటే ఏదో ఒక లారీ వస్తూనే వస్తూనే ఉంటుంది. రాజానగరం హైవేలు అయితే చూసుకోవాలన్నమాట. 10th class పోరగాళ్ళు అయితే ఎగ్జామ్స్ రాసి అయితే వస్తున్నారు. మనకైతే ఇక్కడ నుంచి అయితే అనపర్తి అయితే ఇంకైతే 30 కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. మనమైతే ఇలా లెఫ్ట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. అనపర్తి అయితే ఇంకా స్ట్రైట్ రోడ్ అనమాట. ఇంకేక రోడ్డు. ఇప్పటికైతే చాలా లేట్ అయిపోయింది. కొట్టుకుంటూ అయితే పోవాలి. యాక్చువల్గా అయితే మన బండి అయితే రేపు పొద్దున అయితే అన్లోడ్ అవ్వాలన్నమాట. మన బండి అయితే అవసరం అని చెప్పి అయితే గమ్మున అయితే వచ్చామన్నారు. యాక్చువల్గా అయితే మన బండి కూడా అయితే ఇంకో బండి అయితే లోడ్ అయింది. మనతో పాటు ఇంకో బండి అయితే లోడ్ అయింది. ఆ బండి అయితే రేపు పొద్దున వస్తుంది. మన బండి అయితే గమ్మున అయితే వచ్చేయమని చెప్పారు. మనం అయితే అనపర్తి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. మధ్యలో అయితే వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. మనం అయితే చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసాం. మనమైతే కోళ్ళ ఫామ్కి అనమాట లోడ్ వేసుకొచ్చింది. కోళ్ళ ఫారంకి అయితే లోడ్ వేసుకొచ్చాం. ఇక్కడైతే ఒక లారీ అయితే లోడ్ అవుతుంది అనమాట గుడ్లు. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.